నా శేఖర్ అన్న, కొత్తగా కువైట్కి రావాలనుకుంటే వాళ్ళకి నువ్వు ఇచ్చే సలహా ఏంటి? అసలు ఎలా రావాలి కువైట్కి? హలో మామ, welcome to our channel S J M. కువైట్లో జ్యూస్ షాప్లో పనిచేసే వాళ్ళకి క్యాషియర్కి ఎంత శాలరీ ఉంటుంది, ప్లస్ వాళ్ళ హెల్పర్కి ఎంత శాలరీ ఉంటుంది, ప్లస్ juice చేసే వాళ్ళకి ఎంత శాలరీ ఉంటుంది, ప్లస్ వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, ప్లస్ కువైట్కి ఎలా వచ్చినారు వాళ్ళు, ఏ వీసా మీద వర్క్ చేసేదానికి వచ్చినారు, ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. స్టిల్ లాస్ట్ ఎండ్ వరకు చూడండి వీడియో. ఇంక వీడియో మొదలెడదామా? చూస్తున్నారు కదా మామ, కనపచ్చే కూల్ బేరీ షాప్ ఉన్నది కదా, అది మా కువైట్ ఇది అనమాట. అక్కడ పనిచేసే వాళ్ళు దాదాపు అందరూ మన ఇండియన్సే, ఎక్కువ భాగం యూపీకి సంబంధించిన వాళ్ళు ఉండారు, మసరీ సంబంధించిన వాళ్ళు కూడా ఉండారు, మన తెలుగు అతను కూడా ఉన్నాడు డ్రైవరు. వాళ్ళు ఎలా ఉంటుంది, వాళ్ళ శాలరీలు ఎలా ఉంటాయి, వాళ్ళ పని ఎలా ఉంటుంది, మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. వీళ్ళు చూ కనపడుతున్నారు కదా, వాళ్ళే ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ. ఇక్కడ ఎన్న తెలుగు ఆయన అనమాట, ఎన్న కోడూరు ఆయన. బాగున్నానా?
బాగున్నా కుమారా.
ఈ షాపు రెంట్ వచ్చి దాదాపు ఎనిమిది వందల ఇరవై దినార్లు కట్టాలా. మన ఇండియా డబ్బులు రెండు లక్షల పదహైదు వేలు పదివేలు అలా వస్తుంది.
ఈయన కూల్బేరీలో పనిచేస్తూ ఉంటాడు అనమాట. ఇతను ఎక్కడి నుంచో కాదు, మన కోడూరి అనమాట. శేఖరు. ఎప్పుడు వచ్చినానా ఇక్కడికి?
రెండు వేల పదహైదు తమ్ముడా.
రెండు వేల పదహైదు వచ్చినాం. మన ఇద్దరు మా ఇద్దరు వెనక ముందు వచ్చినాం అనమాట,
వెనక ముందు నువ్వు ముందు నీ మూడు నెలలు ముందు వచ్చా, నువ్వు మూడు నెలలు ముందు వచ్చావు, నేను మూడు నెలల తర్వాత వచ్చాను.
తర్వాత వచ్చినాం అనమాట. ఎంత నా శాలరీ నానిదా వచ్చినప్పుడు?
ఇప్పుడు వచ్చినప్పుడు వంద,
వచ్చినప్పుడు ఇప్పుడు ఎంతనా?
ఇప్పుడు నూట ఎనభై,
నూట ఎనభై. Room free, food free, plus ఇప్పుడు ఎంత నా శాలరీ?
నూట ఎనభై తమ్ముడా.
నా నూట ఎనభై. ఇండియా డబ్బులు ఎంత?
ఇండియా డబ్బులు అంతే అనుకో, మనకు నూట ఎనభై అంటే అంతే. ఇండియా డబ్బు యాభై వేలు అనుకో.
యాభై వేలు ఇంచుమించు, అటు ఇటు ఒక యాభై వేలు వస్తుంది. ఏది ఏం పని చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
డెలివరీ
డెలివరీ పని. డెలివరీ పనికి యాభై వేలు శాలరీ అనమాట.
పది గంటల డ్యూటీ, నెలలో ఒక రోజు సెలవు.
పది గంటలు డ్యూటీ ఉంటుంది, నెలలో ఒకరోజు సెలవు. ఆ సెలవు రోజు నువ్వు తీసుకోకున్నావు అంటే పన్నెండు గంటలు నువ్వు డ్యూటీ చేసుకొని తర్వాత నువ్వు ఎక్కడికైనా పది గంటలు డ్యూటీ చేసుకొని నువ్వు ఎక్కడికైనా పోవచ్చు.
పది గంటల తర్వాత మనం ఎక్కడికైనా పోవచ్చు. పది గంటలు పది గంటలు కోయిటోడు అడగడు,
పోయేటోడు ఏం అడగడు, నీ బండి నీ దగ్గరే ఉంటుంది, నువ్వు ఎక్కడికైనా పోవచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నెలలో నువ్వు చుట్టి తీసుకోకుండా అంటే ఐ ఐదు దినాలు ఇస్తాడనమాట.
ఐదు దినాలు ఎగస్ట్రా వేస్తాడు.
ఇవన్నీ నాకు ఎలా తెలుసు అంటే మా కోయిటి షాపే కాబట్టి ప్రతి ఒక్కటి నాకు తెలుసు. మీకు ఎందుకంటే పరిచయం చేస్తున్నాను ఇక్కడ ఎలా ఉంటుంది లైఫ్ ఏంది,
మా కోయిటోడు చాలా మంచివాడు, మా కోయిటోడు అయినా చాలా మంచివాడు. వాడు ఓన్లీ ఏంది, వాడికి డ్యూటీ అయిపోయినా ఎక్కడికైనా పో, ఈ డ్యూటీ చేస్తాను మా డ్యూటీలు చేసుకుంటాం మేము.
ఎక్కడికైనా పో చేసుకుంటారు. ఇంకా పర్సనల్ కొన్ని పార్ట్ టైం జాబ్లు కూడా చేసుకుంటారు ఇక్కడ.
అవన్నీ ఇది పెద్ద గట్టిగా పట్టింపు ఉండదు ఇక్కడ.
అది
పది మంది ఈపీ వాళ్ళు, ఒక్కడు నేను, ముగ్గురు మేస్త్రి వాళ్ళు.
ఒక్క తెలుగు అతను అది అనమాట. చాలా మంచి కోయటోళ్ళు అనమాట. మాకు మా కోయటోడు నిజంగానే చాలా మంచి అతను అనమాట.
కోయటోడు మా కోయటోడు చాలా మంచివాడు, మా కోయటోడు చాలా మంచివాడు.
సలాం అలైకుం అహ్మద్.
స్లోని
الحمد لله تمام.
చమ్మాస్ మాలింతే షును షుబల్
معلم معلم صحيح كل شيء كله all round.
మాల్యం ఆల్రౌండరా? చం ఫ్లూస్ మాలింతే మాస్ చమ్ మాస్ ఇంతే మితేన్ దినార్ యాని ఇండియా ఫ్లూస్ ఆరు వే అరవై వేలు అనమాట ఇండియా డబ్బులు.
नहीं यार उसका पास नहीं
ఇతను మసరికి సంబంధించిన అతను అనమాట. ఇతను వచ్చి మిరాజ్ అనమాట. ఇక్కడ ఇంకొక juice చేస్తూ ఉంటాడు. కభీ ఆయా
हमको इधर सन दो हज़ार अठारह
अट्ठारह आया, मतलब दो हज़ार अठारह उसी टाइम पे तुम्हारा सैलरी क्या है कितना?
खमसीन दिनार है
सच में कम से दिनार मतलब
ثلاثين دينار حقك كده يعني ثمانين دينار كله كمان.
हाँ तले कुल्लू तमान दिनार मतलब पूरा कितना आएगा?
إيه.
పదహైదు పదహైదు వేల రూపాయలు అనమాట. నాకు ఎట్టున్నదంటే ఇప్పుడు హిందీ ఇంగ్లీషు ఇవన్నీ మిక్స్ చేయడం వల్ల మైండ్ చెడిపోతున్నది, అట్టున్నది పరిస్థితి.
फॉलो करो, सब्सक्राइब करो, लाइक करो। هذا نفر زين.
तू किधर से?
हम यूपी बांग्लादेश से हैं।
यूपी बांग्लादेश किधर है?
ओ सुल्तानपुर, सुल्तानपुर,
यूपी बांग्लादेश क्या है?
सुल्तानपुर से भाई, सुल्तान यूपी में।
सुल्तानपुर वो किधर है? यूपी से ना? हाँ अच्छा है।
हमारे इधर का मुख्यमंत्री योगी आदित्यनाथ।
రెడ్ బుల్ ఆర్డర్ వచ్చింది, చూస్తున్నారు కదా, రెడ్ బుల్ చేస్తూ ఉంటారు. ఆ మారిగా సోసేసి ఆ మారిగా చేసి ఇచ్చిన దానికి దినార్ రూపాయి తీసుకుంటారు. మన ఇండియా డబ్బులు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటుంది అనమాట. రెడ్ బుల్తో పాటు అలా పీచు మిఠాయి కూడా వేస్తారు, అది పీచు మిఠాయి అనమాట. ఇక్కడ దాని పేరు వచ్చి షార్బనాథ్ అంటారు. అలా బేసిస్తే ఇంకొక రూపాయి దినార్ ఎక్స్ట్రా, అంటే ఇంకొక యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. దాంతోపాటు ఇంకా చాలా ఫ్లేవర్లు ఉంటాయి. ఏది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని, బబుల్స్, అది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇస్తారనమాట. చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తాయి. juice చేసిన తర్వాత ఆ మారిగా మిషన్లో పెడతారు, అది మొత్తం సీల్ అయ్యి వస్తుంది అనమాట బయటికి. మొత్తం, ఎందుకంటే రెడ్ బుల్ కానీ జ్యూసులు కానీ మిందపడకుండా ఉండేదానికి మొత్తం సీల్ అయ్యి వస్తుంది అనమాట. ఇవే అనమాట బండ్లు డెలివరీలు ఇచ్చేదానికి. ఇక్కడ డెలివరీ బాయ్కి కొత్తగా వచ్చిన వాళ్ళకి వంద దినార్లు, అదే పాత వాళ్ళకి నూట యాభై దినార్లు అలా ఉంటుంది అనమాట ఇంచుమించు. చూస్తున్నారు కదా, ఈ బైకుల్లోనే మన వాళ్ళు డెలివరీలు ఇచ్చేది. ఈ బైకులతో పాటు మనం మహల్ కొత్తగా ఓపెన్ చేసినప్పుడు ఎక్సెల్ బండితో కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. చూస్తున్నారు కదా, టీవీఎస్ ఎక్సెల్ హెవీ డ్యూటీ. నేను కూడా వచ్చినప్పుడు కొత్త కొత్తల్లో దీంట్లోనే డెలివరీలు ఇస్తా ఉన్నా, ఎందుకంటే ఇక్కడే పని చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కటి తెలుసుకునేదానికి నేను. అతను డ్యూటీ అయిపోయిందనమాట, ఇంటికి వదిలిపెట్టేదానికి పోతా ఉన్నాడు మన తెలుగు ఆయన.
कैरेट कैरेट هذا سوق ماكينة ये है।
క్యారెట్ క్యారెట్ వాళ్ళు ఇప్పుడు క్యారెట్ వేసినారు కదా, ఓన్లీ వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తుంది అనమాట juice. చూడండి, దీంట్లో ఏమేమి juice చేసుకోవచ్చు అంటే యాపిల్, అదే క్యారెట్, ఓ బీట్రూటు ఇలాంటివి juice చేసుకోవచ్చు. ఓన్లీ వాటర్ మాత్రం ఫిల్టర్ అవుతాయి. ఏదైతే ఉండదో చెత్త అదంతా పిప్పి అదంతా బయటకు వచ్చేస్తుంది అదంతా.
Apple.
ఇది చూడండి, ఓన్లీ వాటర్ మాత్రమే ఇదంతా చూడండి, ప్యూర్ juice ఇది. చూడండి ఎంత ప్యూర్ juice, మనకి తాగినా కూడా ఎంత అది మళ్ళీ ఫిల్టర్ చేస్తూ ఉంటాడు అతను. చూడండి ఎంత బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది డైట్ చేసే వాళ్ళకి. మీరు చూస్తున్నారు కదా రెడ్ బుల్, ఇది రెడ్ బుల్కి సంబంధించిన ఫ్రిడ్జ్ అనమాట ఇది. చూడండి, అండరు సిక్స్టీన్ ఇయర్స్ ఉండే వాళ్ళకి ఆ రెడ్ బుల్ ఇచ్చేదానికి కుదరదు అనమాట. సిక్స్టీన్ ఇయర్స్ అబోవ్ ఉంటేనే రెడ్ బుల్ తాగేదానికి ఇది అనమాట. చూడండి లోపల రెడ్ బుల్స్ నేనేమి లేవా, రెడ్ బుల్స్ ఏదో బయట ఉన్నాయి, ఇంకో ఫ్రిడ్జ్లో ఉన్నట్టున్నాయి చూడండి. అది నేను ఇంకా లోపల ఉన్నాయి అనుకున్నాను, ఉండేటి అతను తీసుకోమన్నాడు. ఫస్ట్ కోయిటి బండి వేసుకొని కార్ వేసుకొని వస్తారు, ఎదురుగా నిలబడతారనమాట. అక్కడ ఆర్డర్ కొడతారు మూడు నాలుగు సార్లు. ఆర్డర్ కొడితే ఇక్కడ ఎవరైతే ఉంటారో వెయిటర్లు వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకోవాలా. ఆర్డర్ తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరైతే ఉంటారో ఈ మారిగా వాళ్ళకి చెప్పాలన్నమాట ఫలానా ఆర్డర్ అని. వాళ్ళు చేసిస్తారు. అది చేసి ఇచ్చి మళ్ళీ అతనికి ఇస్తారు. ఆ ఆర్డర్ తీసుకున్న అతనికి అతను పోయి ఇస్తే అప్పుడు డబ్బులు ఇస్తారు. అది తీసుకొచ్చి మళ్ళీ క్యా క్యాష్ కౌంటర్లో కట్టి తర్వాత మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఇవ్వాలా. అది ఇచ్చేటప్పుడు కొంతమంది ఓకేలే ఉంచుకో అని కొంతమంది అంటారు, కొద్దిగా ఏదైనా టిప్పులు ఇస్తారు, కొంతమంది తీసుకుంటారు. అలా ఉంటుంది. అలా కూడా డబ్బులు వస్తుంది వీళ్ళకి ఇన్కమ్. కాదంటే ఇలా తిరిగేది ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ పనిచేసే వాళ్ళ వాళ్ళకి. ఇంకా ప్రతిరోజు మొత్తం ఇక్కడ ఎవరైతే క్లీన్ చేసే వాళ్ళు ఉంటారో మొత్తం అంతా క్లీన్గా చూసుకోవాలా. ఎందుకంటే అప్పుడప్పుడు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, అప్పుడప్పుడు కాదు వారానికి ఖచ్చితంగా ఒక్కసారన్నా వస్తారు. ఇక్కడ అకామాలు సరిగ్గా ఉన్నాయా లేవా, వీళ్ళు కరెక్ట్గా హెయిర్ కట్ కానీ నెయిల్స్ కానీ ఎక్కువగా పెంచుకుంటున్నారా, గలీజ్గా ఉంటున్నారా అన్నీ చెక్ చేస్తారు. ప్లస్ ఇక్కడ ఎవరైనా ఎవరైనా ఆర్డర్ తీసుకుంటారు కదా కోవిడ్ వాళ్ళు, వాళ్ళు దాంట్లో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా, ఇంటికి వచ్చినా, సమ్ చిన్న ఇష్యూ ఏది జరిగినా కూడా వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లో మున్సిపాలిటీ వాళ్ళు వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చి మొత్తం షాపే సీజ్ చేసేస్తారు. అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తారు మ్యాక్సిమము. అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. చూడండి డెలివరీ వచ్చింది, ఎత్తుకొని పోతా ఉన్నాడు. చూడండి ఆ మార్కెట్ వెళ్ళి ఎత్తుకొని పోవాలన్నమాట ఇంటింటికి. ఇది నేను ఉంటున్నది వచ్చి గర్నాథ్ అనమాట. అలా నిజంగానే బైక్లో దోలేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఇంటికాడ మారి కాదు ఇక్కడ. ఎందుకంటే కోవిడ్ వాళ్ళు ఎక్కువగా ఫాస్ట్గా వస్తూ ఉంటారు కాళ్ళ కారుల్లో, కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఫోన్ వచ్చింది కదా, ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ మారికి మాట్లాడాలా. కోవిడ్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ తీసుకొని అలా ఆర్డర్ రాసుకోవాలన్నమాట ప్రతిదీ. చూస్తున్నారు కదా, ఆ గ్లాసు నూరు దినార్ అనమాట. మన ఇండియా డబ్బులు నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు అలా ఉంటుంది. చూడండి, ఐస్ క్రీము అది మిక్స్ అనమాట, చాక్లెటు వెనీలియా కలిపి. మీకు కావాలంటే మామూలుగా వెనీలియా సపరేటు, చాక్లెట్ కూడా సపరేట్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది కూల్ బెర్రీకి సంబంధించిన మెన్యూ అనమాట. ఇది చూడండి, ఇది యాక్చువల్లీ అయితే మనం ఇటు తీస్తాము కదా, ఇది కోవిడ్లో వీళ్ళు రివర్స్ చదువుతారు కాబట్టి అందుకని వీళ్ళ బుక్ కూడా రివర్స్ ఉంటుంది అనమాట. చూడండి, ఇది ఇలా తీయాలన్నమాట, అర్థమవుతున్నదా? ఇది మీరు ఏదైతే చూస్తున్నారో ఈ జ్యూసులన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇవి ఆల్మోస్ట్ చేయడం కూడా నాకు వచ్చు, ఎందుకంటే ఇక్కడ వచ్చి నేర్చుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే ఏదానికైనా ఉపయోగపడుతుంది, ఇంటికి వచ్చి బిజినెస్ కూడా చేయొచ్చు అని. చూడండి, మొత్తం అన్ని మిల్క్ షేకులు కానీ జ్యూసులు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి, ఐస్ క్రీములు కానీ. చూడండి, వఫెల్లు కూడా దొరుకుతాయి ఇక్కడ. చూడండి, దానిమ్మ, దానిమ్మని juice తీస్తూ ఉంటారు. చూడండి, ఆరెంజ్ పెడతాడు కదా, మొత్తం పిప్పి వస్తుంది అనమాట మిషన్. అది ఎంత నీట్గా వస్తుంది అంటే అంత నీట్గా వస్తుంది. చూడండి. నా శేఖర్ అన్న, నువ్వు ఇక్కడ డెలివరీ పని చేస్తున్నావు కదా, juice ఎత్తుకొని పోయి ఇంటింటికి ఇస్తావు. దీంట్లో ఏం ప్రాబ్లం ఏమన్నా ఉంటుందా నీకు? ఏదైనా ఎప్పుడైనా ఇబ్బంది పడినావా అలా?
ప్రాబ్లం ఏముండదు తమ్ముడు, ఆ ప్రాబ్లం అసలు ఏముండదు. కాదండి నైట్ ఒంటి గంటప్పుడు రెండు గంటలప్పుడు పోయినప్పుడు మనోళ్ళు లేచి కళ్ళు బులుకుంటా వస్తారు చూడు కదామలో, అప్పుడు బాధ అనిపిస్తుంది. ఒంటి గంటప్పుడు రెండు గంటలప్పుడు వాళ్ళు వచ్చి మనం పోయి అసీరాన్ని పెళ్లి కొడతాను, వాళ్ళు కళ్ళు బులుకుంటా వస్తారు పాపం, అప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ మిగతా టైంలో మనకేం ప్రాబ్లం ఏం కోవిడ్ వాళ్ళు ఇబ్బంది పెట్టరు. ఆ టైంలో కోవిడ్ వాళ్ళు వచ్చి ఇచ్చారు రూబా ఏదో కొంత మనకి ఇచ్చారు ఎక్స్ట్రా ఏదైనా చిల్లర ఉంటే వెళ్ళిపో అంటారు.
ఏదైనా టిప్పులు వస్తాయన్నమాట.
టిప్పులు వస్తాయన్నమాట. పన్నెండు తర్వాత వచ్చితే టిప్పులు వస్తాయి, పన్నెండు లోపలైతే రావు.
నువ్వు డెలివరీలు ఎత్తుకొని పోతావు కదా, కొంతమంది ఏమన్నా ఇబ్బంది పెడతారా కోవిడ్ వాళ్ళు?
అలా అలా అట్టే అట్టే ఏం ఇబ్బంది పెట్టరు, అట్టే ఉండదు. అన్నం అది మామూలు ఎక్కడో ఉంటుంది, సులేబి అని అక్కడ కొన్ని జాగాలలో ఉంటుంది. కానీ మనకైతే ఇప్పటి వరకు లేదు. ఒక రెండు మాటలు ఇప్పుడు అయినా వచ్చిన కొత్తలో, తర్వాత మనం తెలుసుకున్నాం కాబట్టి మనకి ఏ ఏరియా ఎటువంటి తెలిసిపోయింది కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు తమ్ముడు. ఇక్కడైతే
నా శేఖర్ అన్న, కొత్తగా కువైట్కి రావాలనుకుంటే వాళ్ళకి నువ్వు ఇచ్చే సలహా ఏంటి? అసలు ఎలా రావాలి కువైట్కి?
కొత్తగా రావాల్సిన వాళ్ళకి తమ్ముడా ఒకటి చెప్తా తమ్ముడా, తినేట నీకు కూడా డ్రైవరు నీకు తెలుసు, మనం తిండి తినేటప్పుడు ఎలా అంటే మామ నా మని లేసి కలుసుకొని వెళ్ళిపోతాం చేయి కడుక్కొని నిజం. అదే ఇంటికాడ మా అమ్మ ఏదైనా పని చెప్తే చేయం కాబట్టి ఇక్కడ అన్నిటికీ తల ఉంచుకొని అన్నిటి విడిచి మనం పని చేయగలుగుతామని ఒక ఇది ఉంటే మనం అన్ని ఏది చెప్పినా కానీ ఓకే తల ఉంచుకొని పోయి తుడుచుకొని పోవాలి. వాడు ఒరే అన్నే పడాలా ఏమన్నా పడాలా అలా ఉన్నోళ్ళు రావాలి.
ఏమన్నా
కానీ ఏ నేను కింగ్ అంటే మాత్రం ఇక్కడికి వద్దు, కోపాల వరకు రావు.
కోపాలు పనికిరావిడ.
ఎంతసేపు శాంతంగా మామ నా మామ నా బాబా, మన ఇంటికాడ తల్లిదండ్రులు మనం గౌరవించం కానీ వీళ్ళని అంతకాడికి ఎక్కువ చేయాలా, అంతకాడికి ఎక్కువ ఉండాలి.
ఎక్కువ చేయాల మనం.
ఇంటికాడ అయితే మనం ఎప్పుడు పట్టించుకోవాలి మాటలు, అసలు వాళ్ళు చెప్పినా మనం వినం. కానీ ఇక్కడ మాత్రం వినకపోతే మాత్రం నీకు తెలియదే ఉండదు అన్నీ. ఇక్కడ కథ ఏరే ఉంటుంది, ఇక్కడ స్టోరీ ఏరే ఉంటుంది.
ఇక్కడికి రా వచ్చేదానికన్నా ఏంటంటే మన టైం సరిలేక వస్తాం అంతేగాని ఇక్కడ పరిస్థితులు అయితే అంత మనం అనుకునేంత ఈజీగా ఉండవు, చాలా కష్టపడాలి ఇక్కడ.
ఈజీగా ఉండదు, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడికి రావాలంటే వీసా ఎలా అన్నయ్య?
వీసా గురించి మామూలుగా నీకు తెలియదేమో తమ్ముడు, ఇక్కడ మన వాళ్ళు ఎవరన్నా ఒకటి ఇస్తారు, వాళ్ళు పంపించిన తర్వాత మనం వస్తాము, ఏదో వాళ్ళు వందో నూట ఇరవై వందో ఇస్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అయ్యి మనం మనం కష్టపడి మనం తర్వాత జీతాలు పెంచుకోవాలి. కానీ వంద కాడికి నూట ఇరవై కాడికి ఎక్కువ ఇరు.
వంద నూట ఇరవై అంటే ఇరవై ముప్పై వేలు అలా
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాడ రాదు కొత్త వాళ్ళకు. ఇదే ఇక్కడ చాలా మంది కొత్త వాళ్ళు ఎంత వంద దినారులు అంటే ఇరవై ఏడు వేలు ఇరవై ఐదు వేలు వాళ్ళ ఖర్చు, టెలిఫోన్ ఖర్చు, వాళ్ళ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి.
అలా వస్తున్నాయి అన్నమాట. అన్నీ ఉంటాయి. ఇంకా
మనం కష్టపడి ఇక్కడికి వచ్చే కష్టపడితే ఆదాయం ఉంటుంది ఎవరికైనా కానీ కష్టపడాలి. అది
కువైట్కి రావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలా?
తెలిసిన వాళ్ళు ఉంటే మంచిది. మనకు
ఎందుకు ఎందుకు
తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ జీతం ఎంత అనేది, మంచి ఇల్లా కాదా ఏంటి ఏం కథ అని చూస్తారు. తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు తెలిసి ఏరే వాళ్ళు తెస్తున్నారంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో మనకి ఏదో ప్రాబ్లం ఉంటుంది.
మన
అదే తెలియని వాళ్ళు తెచ్చే, తెలిసిన వాళ్ళు తెచ్చే ఆ ఇంట్లో మంచి ఇల్లు అయితే తెస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా మనోడు వస్తున్నాడు కష్టపడకూడదని.
తెలియని వాళ్ళు తీస్తే అది కంపెనీ అయినా కూడా
ఎక్కడైనా సరే మనోళ్ళు ఇప్పుడు ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఎన్నిసార్లు డెలివరీ ఇస్తున్నాం, ఏదన్నా పద పదిహే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండారంటే వాళ్ళు మంచి ఇల్లు అయితేనే ఉంటారు.
అదే
కొత్తగా వచ్చే కద్దామాలు కొత్తగా వచ్చే వాళ్ళు ఏంది ఆ ఇండ్లు మంచిది కాదనేది అర్థం చేసుకోవాలి మనం. చాలామంది ఏమంటారు మంచి ఇల్లు ఇది, ఆ ఇంట్లో నేను చూశానంటే అది మనకు బాగా బాగుంటారు, కానీ లోపల మంచి ఇల్లు అయితే ఎవరు వెళ్ళరు. ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం, పది పదిహేళ్ళు అయింది, పోయేటాడు మంచివాడు కాబట్టి మనం ఉన్నాం.
అది కదా ఉండలే.
అదే చెడ్డోడు అయితే మనం ఉండలేం కదా. ఈయన పదిహేను సంవత్సరాలు అవుతుంది కుమారు, ఆయన ఇప్పుడు ఆయన పదిహేను సంవత్సరాలు అవుతుంటే అదే ఇంట్లో ఉన్నాడు.
అదే ఇంట్లో ఇంట్లో పని చేస్తున్నాడు డ్రైవర్గా.
ఆయన మంచి ఇల్లు కాబట్టి ఉంటున్నాడు. ఏది ఇప్పుడు చూడు మాతో పాటు తిరుగుతున్నాడు ఎక్కడంటే అక్కడ, పనిలా బాటలా.
అదే కదా పని. ఆయన శాలరీ మాత్రం
శాలరీ ఒకటే తారీఖు ఇవ్వకపోతే అసలు పని చేయడు.
అది కదా శాలరీ మాత్రం కువైట్లో ఖచ్చితంగా ఒకటో తారీఖు పడతానే ఎవరు కొన్ కొంతమంది తప్ప కానీ మ్యాక్సిమం మొత్తం అందరూ టైం టు టైం ఇస్తారు,
ఖచ్చితంగా ఇస్తారు సార్. ఎవడో వందకి ఎవడో ఒకడు. మా కోయేటోడు మాత్రం ఒకటి, వాడిది ఒక రూపాయి ఇయ్యడు, ఒక రూపాయి మంది తినడు.
తీసుకోరు, టైం టు టైం ఇస్తాడు.
మన కోయేటోడు మాత్రం టైం టు టైం. ఇంకా ఏదన్నా నీకు ఏదన్నా అడ్వాన్స్ కావాలన్నా వంద రెండు వందలు ఇస్తాడు. అటువంటి వాటిలో మన కోయేటోడు చాలా మంచివాడు, దాంట్లో పర్ల మన కోయేటోడు డబ్బు కాడ మాత్రం మన కోయేటోడు మించిన వాడు లేడు. ఒక రూపాయి మన తినడు, ఒక రూపాయి ఎక్స్ట్రా ఇయ్యడు.
అది అది ఈడు
అది వాడి దగ్గర ఉండే టాలెంట్.
అది
మన కుర్రోడు చాలా కష్టపడి చాలా బాగా వీడియోలు తీస్తున్నాడు. పాపం టైం చిక్కితే ఒక్క నిమిషం చిక్కినా ఏదో తిండిగడ మానేసి అన్నీ మానేసి వీడియోలే తీస్తున్నాడు. ఖచ్చితంగా మన కోడరోళ్ళు ఎంతమంది ఉన్నారో అందరూ చూసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఖచ్చితంగా ఎలా ఉంది, ఎంతమంది కోటోళ్ళు ఉన్నారు ఖచ్చితంగా మీరు కామెంట్లో పెట్టండి. చాలా కష్టపడుతున్నాడు కుర్రోడు. ఓకే, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఇంకా బాగుంటుంది, మీరు చర్చ మీరు ఓకే చేయండి. చాలా
చూశారు కదా వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.
చాలా.